హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. వర్షం వచ్చేటప్పుడు వేడి వేడిగా మిర్చి బజ్జీ వేసుకొని తింటుంటే ఎంతో బాగుంటుంది కదండి. అయితే నాకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మిర్చి బాగా ఫ్రై అయితేనే ఇష్టం అండి. అయితే నేను ఏ విధంగా చేస్తాను ఏంటి అన్నదైతే ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఒక బౌల్ శనగపిండి, టూ స్పూన్స్ బియ్యపిండి, తగినంత ఉప్పు, చిటికెడు సోడా ఉప్పు, ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేనైతే వాటర్ కొంచెం వేడి చేసి తీసుకున్నానండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నేను కారం మర్చిపోయాను వేయడం. మనకి ఎంత కారం కావాలనుకుంటే అంత వేసుకొని కలుపుకోవచ్చు. వాటర్ యాడ్ చేస్తూ మనకి మరీ చిక్కగా కాకుండా మరీ జారుగా కాకుండా కలుపుకోవాలి. తర్వాత మిర్చి తీసుకొని దాంట్లో మధ్యలో ఇలా చూపిస్తున్నట్టు ఘాటు వేసుకొని అందులో ఉన్న విత్తనాలన్నీ తీసుకోవాలండి. కారం కావాలనుకున్న వాళ్ళు అలా ఉంచుకోవచ్చు. మాకు అక్షయ మేము అందరం తింటాం కాబట్టి నేనైతే విత్తనాలన్నీ తీసేస్తున్నాను. ఈ విధంగా తీసేసుకోవాలి అన్నీ. అన్నీ ఇలా తీసుకున్న తర్వాత దీంట్లోకి స్టఫింగ్ కోసం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, అందులో కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. పులుపు కోసం లెమన్ కానీ చింతపండు గుజ్జు కానీ తీసుకోవచ్చు. నేనైతే చింతపండు తీసుకున్నాను. అందులో ఇందాక మిక్సీ పట్టింది వేసుకొని కలుపుకోవాలి. దాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా మిర్చికి పట్టే విధంగా స్టఫింగ్ చేసుకోవాలి. అన్నిటికీ స్టఫింగ్ అయితే అయిపోయింది. ఒక బాండాల్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి అయితే కొంచెం పిండి వేసి చూశాను. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. ఇందులో నేను వీడియోలో చూపిస్తున్నట్టు మిర్చికి మనం ఘాటు వేస్తాం కదా, దా అక్కడ వేలు వేసి ఇట్లా పిండిలో ముంచుకొని వేస్తే మనకి మధ్యలో మిర్చి కూడా మంచిగా ఫ్రై అవుతుందండి. నాకైతే అలా అలాగే ఇష్టం. మొత్తం ముంచుకుంటే లోపల మిర్చి అనేది ఫ్రై అయిందా లేదా అన్నది మనకు తెలియదు కదా, అందుకని చెప్పేసి మధ్యలో ఫింగర్ పెడితే మాత్రం నేను చూపిస్తున్నట్టు పెడితే మంచిగా ఫ్రై అవుతుంది. కొంచెం పిండి అయితే మిగిలిందండి. అందులో టూ ఎగ్స్ అయితే ఉడకబెట్టి ఎగ్ బజ్జీ చేశాను. అక్షయ్ అయితే నాకు కావాలి కావాలని అడుగుతుంది. ఓకే, మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు కనుక నేను చేసే పద్ధతి నచ్చితే ట్రై చేయండి ఒకసారి. Thank you.